ఇందాకనే ఆ, న్యూస్లో వార్త వినడం జరిగింది, అందెశ్రీ గారు మరణించారు గుండెపోటుతో అని చెప్పేసి. చాలా బాధాకరం నిజంగా. ఆ, ఏదున్నా కానీ ముందుగా ముక్కుసూటిగా చెప్పే వ్యక్తి. ముఖ్యంగా ఏంటంటే మా ఇందూరు జిల్లా, ఆ, ఇందూరు గడ్డ, మా నిజామాబాద్ జిల్లా, మీ ఇందూరు గడ్డ నాకు బువ్వ పెట్టింది అని చెప్పి ఏ వేదిక మీద కలిసినా కానీ నన్ను చాలా ప్రేమగా ఎంతో ఆప్యాయతగా ఆ, ఇందూరు పిల్ల ఇందూరు పిల్ల మంచిగున్నావా బిడ్డ అని చెప్పి నెత్తిమీద చేసి ఎంతో ప్రేమగా పలకరిస్తుండే. నిజంగా ఈరోజు చాలా ఇంకా ఏళ్ళు బతికే అంత అంత స్ట్రాంగ్ గా ఉన్న పర్సన్ సడన్ గా క- కళ్ళ ముందు ఉన్న పర్సన్ లేడు, మాయమైపోయినానంటే చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు ఆయన పాట రాసిన పాటలే గుర్తుకొస్తుంది. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. ఇంత గొప్ప పాట ఇప్పుడు మాయమైపోయిండు అందెశ్రీ అంటే మేము నమ్మలేకపోతున్నాం నిజంగా. ఆ, యావత్ తెలంగాణ కవులు కళాకారులకి, కళా ప్రపంచానికి, ఆ, ఒక సాహిత్య లోకానికి తీరని లోటు అది. అందెశ్రీ గారి పవిత్ర ఆత్మ ఎక్కడున్నా గానీ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జోహార్ అందెశ్రీ. ఇందాకనే ఆ, న్యూస్లో వార్త వినడం జరిగింది, అందెశ్రీ గారు మరణించారు గుండెపోటుతో అని చెప్పేసి. చాలా బాధాకరం నిజంగా. ఆ, ఏదున్నా కానీ ముందుగా ముక్కుసూటిగా చెప్పే వ్యక్తి. ముఖ్యంగా ఏంటంటే మా ఇందూరు జిల్లా, ఆ, ఇందూరు గడ్డ, మా నిజామాబాద్ జిల్లా, మీ ఇందూరు గడ్డ నాకు బువ్వ పెట్టింది అని చెప్పి ఏ వేదిక మీద కలిసినా కానీ నన్ను చాలా ప్రేమగా ఎంతో ఆప్యాయతగా ఆ, ఇందూరు పిల్ల ఇందూరు పిల్ల మంచిగున్నావా బిడ్డ అని చెప్పి నెత్తిమీద చేసి ఎంతో ప్రేమగా పలకరిస్తుండే. నిజంగా ఈరోజు చాలా ఇంకా ఏళ్ళు బతికే అంత అంత స్ట్రాంగ్ గా ఉన్న పర్సన్ సడన్ గా క- కళ్ళ ముందు ఉన్న పర్సన్ లేడు, మాయమైపోయినానంటే చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు ఆయన పాట రాసిన పాటలే గుర్తుకొస్తుంది. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. ఇంత గొప్ప పాట ఇప్పుడు మాయమైపోయిండు అందెశ్రీ అంటే మేము నమ్మలేకపోతున్నాం నిజంగా. ఆ, యావత్ తెలంగాణ కవులు కళాకారులకి, కళా ప్రపంచానికి, ఆ, ఒక సాహిత్య లోకానికి తీరని లోటు అది. అందెశ్రీ గారి పవిత్ర ఆత్మ ఎక్కడున్నా గానీ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జోహార్ అందెశ్రీ.